Hi friends, welcome to RV Fashions. ఈరోజు మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ప్యాడ్ వేసి ఎలా ఈజీగా కుట్టాలి, కరెక్ట్ పద్ధతి ఏంటనేది నేర్చుకుందాం. చూడండి, ఇలా లైనింగ్ అనేది మనం ఒరిజినల్కి ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ 2 linings, 1 original, 3 layers వస్తాయండి. ఫ్రంట్ 3 లేయర్స్ వస్తాయన్నమాట. ఎందుకంటే చూడండి, కొన్ని క్లాత్స్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. హ్యాండ్ పెడితే చూసారా హ్యాండ్ ఎలా కనిపిస్తుందో. దీని కింద ప్యాడ్ వేసామంటే ఎట్లా ఉంటుంది చెప్పండి, మొత్తం బయట కనిపిస్తుంది కదా. కాబట్టి 1 లేయర్ అంటే లైనింగ్ పీస్ ముందు ఒరిజినల్కి జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక లేయర్ లైనింగ్ పీస్ ఏంటంటే ప్యాడ్ జాయింట్ చేయడానికి అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా 3 మొత్తం అయితే 3 లేయర్స్ అయితే వస్తాయండి. 3 లేయర్స్ ఫ్రంట్ వస్తాయి మనం ప్యాడ్ వేసుకొని బ్లౌజ్ కుట్టాలనుకుంటే. ఈ ప్రిన్సెస్ కట్ అనేది ప్యాడ్ వేసి కుట్టడానికి చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. చూడండి, ఇది ఎలా చేస్తామంటే ముందు ఉక్కు పట్టి కాజా పట్టి వేసుకునే పీస్ ఉంది కదా అది, తర్వాత సైడ్ పీస్ ఉంటుంది కదా ఇది, ఫస్ట్ ఈ రెండు జాయింట్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఈ లైనింగ్ జాయింట్ చేసుకోవాలి, తర్వాత 2 పీసెస్ అటాచ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. 2 పీసెస్ ఈక్వల్గా పట్టుకోవాలి. తర్వాత ఈ రెండిట్లో ఏది చిన్నగా ఉంది ఏది పెద్దగా ఉంది అంటే ఏదైనా షార్ట్ అవుతుందా, రెండు ఈక్వల్గా వస్తున్నాయో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత ఏదైతే షార్ట్ ఉందో దాన్ని కొంచెం లాగుతూ కుట్టుకుంటూ ఆ పొడవున్న దాని పీస్తో సర్దుకోవాలి. చూసారా, చెక్ చేస్తున్నా. ఇలా చెక్ చేసుకోవాలి ఏది షార్ట్ ఉంది అని. షార్ట్ ఉన్న పీస్ని కొంచెం లాగినట్టుగా పట్టుకుని కుట్టాలి, మరీ ఎక్కువ కాదు, లైట్గా. అలా కుట్టిన తర్వాత కూడా ఎక్కువ వస్తుంది అనుకోండి, ఏది ఎక్కువ వస్తుంది మనం కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం ఉండదు. ఇలా అండ్ ఈక్వల్గా కుట్టాలి మనం. ఒక పాదం అంత వెడల్పు మనం పెట్టి కుడుతున్నామంటే స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఒకే లెక్కన ఈక్వల్గా కుట్టాలన్నమాట. జిగ్జాగ్లా రాకూడదు, చక్కగా ఒక్క ఆర్డర్లో ఆ స్టిచ్ అనేది రావాలి. లేదంటే మధ్యలో బుగ్గల లెక్క బుడగల లెక్క వస్తుంది అనమాట. ఈక్వల్గా కుట్టాలి. ఇలా సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. మనం సెకండ్ స్టిచ్ వేయకపోతే అది కుట్టు విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సెకండ్ స్టిచ్ కంపల్సరీ వేసుకోవాలి. ఒక పద్ధతిలో చక్కగా నీట్గా ఇలా కుట్టుకోవాలి. చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా కుట్టేసేద్దాం. ఇలా అటాచ్ చేసేసుకుందాం. మళ్ళీ దీనికి కూడా అలానే ఏది తక్కువ ఉంది అనేది మనం చూసుకోవాలి. ఏ పీస్ షార్ట్ ఉంది, ఏ పీస్ లాంగ్ ఉంది అనేది చూసుకుని సర్దుకుంటూ కుట్టేసుకోవాలి. కొంచెం ఏదైనా షార్ట్ ఉన్నా కానీ మనం కొంచెం లాగుతూ కుడితే అది ఈక్వల్గా వచ్చేస్తుందండి. లేదంటే కనుక మనం అలా లాగి కుట్టినా ఈక్వల్ రాలేదు, ఒకటి పొడవు వచ్చిందంటే ప్రాబ్లం ఏం లేదు, ఆ పొడవు వచ్చిన పీసు కట్ చేయొచ్చు.
ప్రాబ్లం ఏమీ ఉండదు. కుట్టేటప్పుడు మాత్రం స్టిచ్చింగ్ ఇక్కడ ఈక్వల్గా రావాలండి. పాదం ఎంత వెడల్పుతో మొదలు పెట్టామంటే ఖచ్చితంగా అంత వెడల్పు రావాలి, ఎక్కువ తక్కువలు ఉండకూడదు. అదొక్కటి ఈ స్టిచ్చింగ్ టెక్నిక్ అనమాట. యాక్చువల్గా ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త అది. సెకండ్ స్టిచ్ అయితే ఇలా కంపల్సరీ వేసుకోండి, లేదంటే తర్వాత ప్రాబ్లం అవుతుంది. మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత వేసుకునేటప్పుడు కొంచెం టైట్ ఉంటే విడిపోతుంది అనమాట. ఇలాగ మనం ఈ 2 పీసెస్ జాయిన్ చేసేసుకున్నాము లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత. అలాగే ఇప్పుడు ఏదైతే ఇంకా సెకండ్ లైనింగ్ పీసెస్ ఉన్నాయి కదా ఫ్రంట్ వేయడానికి, ఆ లైనింగ్ పీసెస్కి 2 పీసెస్ 2 పీసెస్ వస్తాయి కదా, అది కూడా ఇలా జాయిన్ చేసుకోవాలి. సైడ్ పీసు, హుక్కు పట్టి కాజా పట్టి పీస్ ఉంటుంది కదా, ఆ రెండు కూడా ఇలా చక్కగా చూసుకొని ఈక్వల్గా పట్టుకొని జాయిన్ చేసేయాలి. మరీ ఎక్కువ ఖర్చు పెట్టకూడదు, కప్పు దగ్గర పెడితే నొక్కేస్తుంది అనమాట. అది మనం వేసుకున్నప్పుడు కప్పు దగ్గర నొక్కేస్తుంది, ప్రెస్ చేసినట్టు అయిపోతుంది. అందుకని మరీ ఎక్కువ ఖర్చు పెట్టకూడదు, పాదమంతా పెట్టుకోవాలి, నీట్గా ఈక్వల్గా కుట్టుకోవాలి. జిగ్జాగ్ లాగా అయితే అసలు రాకూడదు, ఈక్వల్గా కుట్టుకోవాలి. ఫస్ట్ వేసిన స్టిచ్ ఏమైనా కొంచెం అటు ఇటు తేడా వచ్చిందంటే సెకండ్ స్టిచ్లో అది మనం కవర్ చేసుకోవచ్చు, సెకండ్ స్టిచ్లో అది కవర్ చేసుకోవచ్చు. చూడండి, యాక్చువల్గా ఇది కప్పు లోపలికి ఉంటుంది కాబట్టి ఒక సింగిల్ స్టిచ్ చేసిన దీనికైతే ప్రాబ్లం ఉండదు. ఒరిజినల్ పీస్కి అయితే మాత్రం 2 స్టిచెస్ కంపల్సరీ వేసుకోవాలి. ఇది ఏమన్నా మరీ డెలికేట్గా ఉంటే ఈ క్లాత్, దీనికి కూడా 2 స్టిచ్చెస్ వేసేసుకుంటే సేఫ్గా ఉంటుంది. చూడండి, నేను సింగిల్ స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే ఈ లైనింగ్ క్లాత్ కాస్త బాగానే ఉంది స్ట్రాంగ్గా. సో నేను సింగిల్ స్టిచ్ వేసేస్తున్నా. మనకి క్లాత్ని బట్టి మనం డిసైడ్ అవ్వాలండి, ఎలా కుట్టుకోవాలి, ఎన్ని స్టిచ్చెస్ వేయాలి, ఏ ప్లేస్లో డబుల్ స్టిచ్ వేయాలి, ఏ ప్లేస్లో సింగిల్ స్టిచ్ వేసినా సరిపోతుంది అనేది మనం ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకుంటాం. మనం అలా డిసైడ్ అవ్వచ్చు అనమాట. కొన్ని ప్లేసెస్లో ఖచ్చితంగా డబుల్ స్టిచ్ వేయాల్సి ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత ఏదైతే ఒరిజినల్ లైనింగ్ జాయింట్ చేసిన పీసెస్ ఉన్నాయో వాటికి వీటిని అటాచ్ చేసేసుకోవాలి. ఇంకా చూసారా, ఇలా పెట్టుకొని అటాచ్ చేసుకోవాలి. కుట్లన్నీ లోపలికి వెళ్ళేలాగా అటాచ్ చేస్తున్నాను చూడండి. అలా అయితే బ్లౌజ్ నీట్గా అనిపిస్తుంది. ఈ ప్యాడ్ చేసే వాటికి ఖచ్చితంగా ఇలా కుట్టుకోవాలి. స్టిచ్చెస్ బయటకుంటే అది చూడడానికి మంచిగా ఉండదు, లోపలికి వెళ్ళేలాగా వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఉక్కు పట్టి కాజా పట్టి సైడ్ నుంచి నెక్ వరకు ఇటు స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర నుంచి సైడ్ స్టిచ్ వేసుకోవాలి, అంతే తప్ప కింద వేయకూడదు. కింద వదిలేసేయాలి. మనం ప్యాడ్ వేసి పెట్టిన తర్వాత అక్కడ స్టిచ్ వేస్తామన్నమాట.
ఇక్కడ చూడండి, ఇలా వేసేసేయచ్చు. ఈ నెక్ దగ్గర షోల్డర్ ఉంది కదా, ఏదైతే 2.2 పెడతామో అక్కడ కుట్టు ఫస్ట్ వేసుకోవచ్చు, లేదంటే ముందు నెక్ వరకు తీసి కట్ చేసేసుకున్న తర్వాత షోల్డర్ సైడ్ కుట్టిన తర్వాత కూడా వేసుకోవచ్చు. కొన్నిసార్లు ఇలా మొత్తం రౌండ్గా వేస్తే ఏమవుతుందంటే క్లాత్ ముడతలు వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఉక్కు పట్టి కాజా పట్టి సైడు నెక్ సైడ్ కుట్టిన తర్వాత కట్ చేసేయాలి థ్రెడ్. మళ్ళీ ఆమ్ దగ్గర నుంచి ఆమ్ హోల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటూ నీట్గా ఆమ్ హోల్ దగ్గర నుంచి సైడ్ వరకు కింద వరకు వేసేసుకోవాలి. అంతేకాని ఫ్రంట్ పట్టి వేస్తాం కదా, కింద పట్టి అక్కడ మాత్రం స్టిచ్ వేయకండి, వేయకూడదు. అక్కడ నుంచి మనకి ప్యాడ్ పెట్టి కుట్టడం అనేది చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూసారా, ఇలా టూ సైడ్స్ కూడా ఇలా వేసేసుకోవాలి. కింద మాత్రం ఇలా వేయకూడదు, పట్టి వేస్తాం కదా ఇక్కడ మాత్రం వేయకూడదు, ఎందుకంటే ఇక్కడ ప్యాడ్ పెడతాం కాబట్టి ప్యాడ్ పెట్టి లోపల స్టిచ్ వేయడానికి బాగుంటుంది. చూడండి ఎలా పెడతాం. ఉబ్బెత్తుగా ఉన్న సైడు ఒరిజినల్ సైడ్ పెట్టాలి, ఉబ్బెత్తుగా ఉన్న సైడు ఒరిజినల్ సైడ్ పెట్టాలి. లైనింగ్ సైడు చూడండి తిప్పుతున్నాను, ఇలా ఇక్కడ ఇలా రావాలన్నమాట. ఈ పొజిషన్లో రావాలి ప్యాడ్ అనేది. అంతేకాకుండా మనం పట్టీ వేసేదానికి ప్యాడ్కి 2 ఇంచెస్ గ్యాప్ ఉండాలి. మన ఫింగర్ పెట్టుకుని చూసుకోవాలి 2 ఇంచెస్ వస్తుందా లేదా, లైనింగ్కి 2 ఇంచెస్ అలా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత చూడండి జాగ్రత్తగా మిడిల్ పట్టుకొని కింద ఒరిజినల్కి అయితే స్టిచ్ పడకూడదు, ఓన్లీ లైనింగ్కి మనం స్టిచ్ వేస్తాము కాబట్టి ఒరిజినల్ అనేది సైడ్కి తీసేసేయాలి. ఇలా ఒరిజినల్ సైడ్కి తీసేసి జాగ్రత్తగా ఫింగర్తో పట్టుకొని సెంటర్ పాయింట్లో స్టిచ్ ఉంది కదా, 2 క్లాత్స్ జాయిన్ చేసిన స్టిచ్, ఆ స్టిచ్ మీద పడాలి. మనం ఏదైతే ఈ ప్యాడ్ అటాచ్ చేస్తున్నామో ఈ స్టిచ్ కూడా ఆ స్టిచ్ మీద పడాలి. 2 పీసెస్ జాయిన్ చేసాం కదా, ఆ స్టిచ్చింగ్ మీద ఈ స్టిచ్ అనేది పడాలి. జస్ట్ కొంచెము 2 టైమ్స్ ఇట్లా ఇట్లా కుడితే సరిపోతుంది, ఇదేమీ జారిపోదు, స్టిఫ్గా ఉంటుంది. చూడండి ఎలా పెడుతున్నానో లోపలికి. ఫింగర్తో మాత్రం మనం మెజర్ చేసుకోవాలి, అది మూవ్ అయిపోతుంది, పెట్టేటప్పుడు మూవ్ అయిపోద్ది కాబట్టి కరెక్ట్గా 2 ఇంచెస్ ఉందా ఫింగర్ పెట్టుకొని చూసుకొని ఓకే చేసుకున్న తర్వాత మధ్యలో మనం 2 పీసెస్ జాయింట్ చేసిన ప్లేస్లో ఎగ్జాక్ట్ మన నిపిల్ ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ చూసారా, ఇదిగో ఈ క్లాత్ ఉంది కదా, ఆ ప్లేస్లో స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ మీదే రావాలి, అంతే అయిపోయింది. మళ్ళీ సెకండ్ స్టిచ్ కూడా ఇలా టర్న్ చేసి సెకండ్ స్టిచ్ వేసేసుకోవాలి. That's all. Remove చేసేసి నీట్గా ఏవైతే థ్రెడ్స్ ఉన్నాయో అవి నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత ఇంకా కింద పట్టి వేసేసుకుని తర్వాత ఉక్కు పట్టి కాజా పట్టి వేసుకున్న తర్వాత మనం పట్టి వేసుకోవచ్చు. ఫస్ట్ ఇప్పుడైతే స్టిచ్ వేసేయాలి. కింద వేయలేదు కదా మనం ప్యాడ్ పెట్టడం కోసం డౌన్ సైడ్ మనం స్టిచ్ వేయలేదు కదా, అది ఇప్పుడు వేసేసుకోవాలి. అది చూసారా ఏ పొజిషన్లో వచ్చింది, ఉబ్బెత్తుగా ఉన్నది ఒరిజినల్ సైడ్ వచ్చింది. ఒరిజినల్ సైడ్ స్టిచ్ పడకూడదు, లైనింగ్కి మాత్రమే స్టిచ్ వేస్తాము, ఒరిజినల్కి స్టిచ్ వేయము. చూడండి ఎంత చిన్నగా వేసాను, that's all, అంత వేస్తే సరిపోతుంది. ఒరిజినల్కి ఎటువంటి స్టిచ్ రాలేదు చూడండి. ఇలా ఉంటే నీట్గా అనిపిస్తుంది, వేసుకున్న తర్వాత కూడా న్యాచురల్గా ఉంటుందన్నమాట. అంతే. ఇప్పుడు కింద ఒక స్టిచ్ వేసేసుకుందాము. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఉక్కు పట్టి కాజా పట్టి వేసుకొని ఏదైతే పట్టి ఉంటుందో ఆ పట్టి వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత నెక్ పట్టి అటాచ్ చేసుకోవాలి. చూసారా, ఫస్ట్ ఉక్కు పట్టి కాజా పట్టి వేసుకున్న తర్వాత డౌన్ పట్టి వేసుకోవచ్చు, లేదా ఫస్ట్ డౌన్ పట్టి వేసుకున్న తర్వాత ఉక్కు పట్టి కాజా పట్టి వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా ప్రాబ్లం లేదు, మనకి ఏది కంఫర్ట్ అనిపిస్తే అది వేసుకోవచ్చు. నేనైతే ఉక్కు పట్టి కాజా పట్టి ఫస్ట్ వేసి తర్వాత నేను డౌన్ పట్టి వేయడం ఇష్టపడతాను. నా పద్ధతి అదే అనమాట. మీకు ఎలా అలవాటైతే అలా వేసుకోవచ్చు. ఇదే ముందు వేయాలనేది ఏం లేదు. ఉక్కు పట్టి కాజా పట్టి అయినా ఫస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే డౌన్ పట్టి అయినా ఫస్ట్ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కాకపోతే ఏది ముందేస్తున్నామో దానికి ఆ పీసెస్కి ఫోల్డింగ్స్ చేయాల్సిన అవసరం ఉండదు. ఏది లాస్ట్లో వేస్తున్నామో దానికైతే ఫోల్డింగ్ పడుతుంది. ఉక్కు పట్టి కాజా పట్టి సైడు ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది క్లాత్. అది ఎవరైతే స్టిచ్చింగ్ అలవాటు ఉంటుందో వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి ఏ ఫోల్డింగ్ పెట్టలేదు, ఎందుకంటే కింద పట్టి వేయకుండా నేను ఇక్కడ కాజా పట్టి వేస్తున్నా కాబట్టి. అంతే. ఇలా పెట్టేసుకుని జాగ్రత్తగా ఎడ్జ్ కుట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి, ఇది ఎక్స్టెన్షన్ కదా, పీస్ కొంచెం పెద్దగా తీసుకోవాలి, 2 ఇంచెస్ వెడల్పులో తీసుకోవాలి. పొడవు అనేది అది ఎంత ఉంటే ఆ ఫ్రంట్ లెంగ్త్ అంత మనం పెట్టుకుంటాము. ఇలా నీట్గా ఎడ్జ్ అంతా కుట్టేసుకోవాలి. తర్వాత ఒక పాదం అంత వెడల్పులో సెకండ్ స్టిచ్ కూడా వేసుకోవాలి. కాజా పట్టి ఎలా కుట్టాలనేది మన అందరికీ తెలిసిందే, ఎవరికైతే టైలరింగ్ వచ్చో అందరికీ తెలుసు. చూడండి ప్యాడ్ వేసింది ప్లేస్ ఎంత నీట్గా అనిపిస్తుంది కదా, చక్కగా అలాగా కుట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కింద పట్టి వేసేసుకోవచ్చు. కింద పట్టి వేసుకునేటప్పుడు చెప్పాను కదా, ఫస్ట్ మరి కాజా పట్టి వేసాం కాబట్టి అక్కడ మనం ఫోల్డింగ్ అనేది పెట్టాల్సి ఉంటుంది, ఫోల్డ్ చేసి చేయాలి.
ఈ పట్టీ ఉంది ఆల్రెడీ, నేను దీన్ని ఒక సైడు స్టిచ్ చేసేసి పెట్టుకున్నాను. పీసెస్ అన్నీ జాయింట్ చేసుకుని ఇది ఇలా ఫోల్డ్ చేసి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసేటప్పుడు ఫోల్డ్ చేసి చక్కగా అక్కడ లాక్ వేయాలి. రఫ్ తీసి కుట్టుకోవాలి. అలా అయితే కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. చక్కగా రఫ్ తీసుకొని నీట్గా సర్దుకుంటూ చూసారా, ఆ కుట్టుతో ఏదైతే ఉందో ఈ అటాచ్ చేసిన కుట్టు దగ్గర ఫ్రిల్ పెట్టుకోవాలి. ఈ క్లాత్కి, ఈ పట్టీకి ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇది ఒక పాయింట్ గుర్తు పెట్టుకోండి. ఈ పట్టీకి ఫ్రిల్ పెట్టడం వల్ల హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. పట్టేసినట్టు లాగినట్టు ఉండదు. చూసారా, ఇలా సరిగ్గా కొంచెం పెద్ద ఫ్రిల్ పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ పెడతాం కదా, బ్యాక్ డాట్ దగ్గర, దానికంటే ఇంకొంచెం పెద్దగా పెట్టుకోవాలి ఆ ఫ్రిల్ అనేది. అప్పుడు హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, మనకి ఏ ఇబ్బంది లేకుండా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. అంతే, ఇలా కట్ చేసేసుకుని సెకండ్ పార్ట్ ఉంది కదా, ఏదైతే ఇంకొక అదర్ సైడ్ ఉందో అది కూడా రెడీ చేసేసుకోవాలి. మనం ఇలా నీట్గా థ్రెడ్స్ అవి ఎక్కడ కట్ చేసేసుకోవాలి. థ్రెడ్స్ అలా ఉంటే మనం చూడ్డానికి మంచిగా ఉండదు. ఇప్పుడు చూడండి, ఓవర్ స్టిచ్ చేస్తున్నాం. తర్వాత ఫస్ట్ ఏదైతే అటాచ్ చేసామో ఆ తర్వాత ఇట్లా తీసుకొని పైన ఇంకో స్టిచ్ వేసుకోవడం వల్ల గట్టిగా ఉంటుంది. అంతే, ఈ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్ పీస్ వేసేస్తున్నాం. నెక్ పీస్ కూడా కొంచెం ఫోల్డ్ చేసుకుని స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి స్టార్ట్ చేసుకోవాలి. నెక్ పీస్ అనేది క్రాస్ పీస్ మాత్రమే తీసుకోవాలి. క్రాస్ పీస్ కాకుండా స్ట్రైట్ పీస్ తీసుకుంటే ఎంత ప్రాబ్లం అయిద్దో మనకు తెలిసిందే కదా. క్రాస్ పీస్ తీసుకొని చక్కగా నీట్గా ఇలా నెక్ పీస్ కూడా జాయిన్ చేసుకోవాలి. దీనికి సెకండ్ స్టిచ్ కూడా వేసుకోవాలి. వేసుకుంటే మనకి హమ్మింగ్ చేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అలా క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకుని సెకండ్ స్టిచ్ వేస్తే బాగుంటుంది, మనకి ఈజీగా నీట్గా అనిపిస్తుంది అనమాట. హమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా టర్న్ అవుతుంది, ముడతలు లేకుండా సాఫ్ట్గా మంచిగా వస్తుంది. అంతే, ఇలా చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోండి. తర్వాత సెకండ్ స్టిచ్ వేసుకోండి. హమ్మింగ్ అనేది మనకి ఈజీ అవుతుంది. ఇలా సెకండ్ స్టిచ్ వేసినప్పుడు మంచిగా టర్న్ అవుతుంది, ఫోల్డింగ్స్ ఏమి లేకుండా నీట్గా అనిపిస్తుంది. ఈ పట్టీ వేసే విధానం 2-3 రకాలుగా ఉంటుందండి. నేనైతే ఈ పద్ధతిలో వేస్తాను, నాకు ఇది ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇంకొక పద్ధతి ఉంటుంది, సింగిల్ పొరతో వేస్తారు నెక్క పట్టి. ఈసారి మీకు కావాలనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేస్తా. ఇంకొక రకం ఉంది, మనం 2 పద్ధతుల్లో వేసుకోవచ్చు. ఇది నెక్క పట్టి అనేది మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ వీడియో చేస్తాను. ఓకేనా? ఇది అయిపోయింది. ఇంకా సెకండ్ది కూడా మనం రెడీ చేసుకుందాం. ఇంక వన్ సైడ్ అయిపోయింది కదా, ఇంకొక వన్ అదర్ సైడ్ ఉంది కదా, దీనికి కూడా అంతే. ఫస్ట్ ఒరిజినల్ లైనింగ్ జాయిన్ చేసి పెట్టిన పీస్కి ఇంకొక సెకండ్ లైనింగ్ పీస్ని జాయిన్ చేయాలి. ఉక్కు పట్టి కాచా పట్టి దగ్గర నుంచి ఆ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అంటే నెక్ సైడ్ నుంచి అని చెప్పడానికి ఉక్కు పట్టి కాజా పట్టి అంటే ఈజీగా అర్థమవుతుందని చెప్తున్నాను. అంటే నెక్ సైడ్ నుంచి జాయిన్ చేసుకోవాలి. మనం ఏ హ్యాండ్ ఫ్రీ ఉంటే అక్కడ నుంచి జాయిన్ చేసుకోవచ్చండి. ఇది ఎవరి పద్ధతి వాళ్ళకైతే ఉంటుంది కదా. నేనైతే ఇలా జాయిన్ చేస్తాను, నా పద్ధతిలో మీకు చూపిస్తున్నాను అనమాట. అంతే, ఇలా జాయిన్ చేసుకుని చక్కగా దీనికి కూడా ప్యాడ్ వేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఏం లేదండి, ఇంకా నార్మల్గా చక్కగా బ్యాక్ సైడ్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదా ఫస్ట్, అంతే. షోల్డర్ జాయిన్ చేసేసుకుని బ్యాక్ సైడ్ అటాచ్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుని సైడ్ కుట్టేసుకోవడమే అంతే. ఈ ప్యాడ్ ఎలా వేయాలి ప్రిన్సెస్ కట్ అనేది మీకు ఈజీగా అర్థం అయ్యేలా చెప్పాలనే ఉద్దేశంతో నేను మళ్ళీ ఈ వీడియో చేస్తున్నా. యాక్చువల్గా నేను ఇంతకుముందు కూడా చేశాను ఈ ప్యాడ్ వేసుకొని ఎట్లా కుట్టాలి ఏంటనేది. అందులో మిస్ అయిన టెక్నిక్స్ ఈజీ మెథడ్ ఏదైనా ఉంటే ఇందులో మీకు ఇంకా కవర్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో ఏంటంటే ఎస్పెషల్లీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఎట్లా వేయాలనేది. మామూలు బ్లౌజ్కి కూడా వేయచ్చండి, షేప్ బెల్ట్ బ్లౌజ్కి కూడా ప్యాడ్ వేయచ్చు. అది మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి కావాలని, అప్పుడు నేను చేస్తాను. మీకు ఏది కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు ఆ వీడియో చేస్తానండి. కామెంట్ చేయండి, బాగుందా బాగాలేదా, అర్థమైందా అర్థం కాలేదా, ఎలా ఉంది, ఇంకా మీకు ఎలా దేని మీద మీరు వీడియో కావాలనుకుంటున్నారో అన్నీ కామెంట్ చేయండి. చక్కగా నేను మీకు అవి అందిస్తాను. చూడండి అయిపోయింది కదా, కింద నేను స్టిచ్ వేయలేదు అంతే. ఇప్పుడు ప్యాడ్ పెట్టేసుకుంటాం. కింద బెల్ట్ దగ్గర మాత్రం స్టిచ్ వేసుకోకండి, అది అలా వదిలేసుకోవాలి. చూసారా, ఇలాగా గ్యాప్ ఉండాలన్నమాట. ఇలా గ్యాప్ ఉంటే చక్కగా మనం ప్యాడ్ పెట్టుకుని కుట్టేసుకోవచ్చు. 3 సైడ్స్ కుట్టాను, 1 సైడ్ వదిలేసిన కదా. మీరు కూడా అలాగే చేసుకోండి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్స్ ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే మనం నీట్గా కట్ చేసుకోవాలి అంతే. తర్వాత మనం ప్యాడ్ పెట్టుకుని కుట్టేసుకుంటే బెల్ట్ వేసేస్తాం. కింద ఏదైనా బెల్ట్ వేసేసామంటే అయిపోతుంది.
చూసారా, ఇది పెట్టుకోవాలి. ఇలాగా ఉబ్బెత్తుగా ఉన్న సైడ్ ఒరిజినల్ సైడ్ పెట్టండి, లైనింగ్ సైడ్ స్టిచ్చింగ్ వేస్తాం, స్టిచ్ వేస్తామన్నమాట, అంతే. ఇలా ఒరిజినల్ సైడ్ వేసిన తర్వాత కింద 2 ఇంచెస్ గ్యాప్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. లైనింగ్ సైడ్ ఇలా టర్న్ చేసుకున్న తర్వాత లైనింగ్కి మనం ఫింగర్ పెట్టి 2 ఇంచెస్ గ్యాప్ వస్తుందా లేదా ప్యాడ్కి అండ్ కింద పట్టీకి అనేది చెక్ చేసుకోవాలి. అదిగో చూసారా, ఇలాగా ఇలా చెక్ చేసుకున్న తర్వాత అది అటాచ్ చేసుకోవాలి. కింద టర్న్ ఇది మూవ్ అయిపోతూ ఉంటుంది అనమాట, ప్యాడ్ మూవ్ అయిపోతుంది కాబట్టి ఫింగర్ పెట్టి మధ్యలో పట్టుకొని జాగ్రత్తగా కింద ఒరిజినల్ని పక్కకు జరిపి ఆ తర్వాత పాదం లిఫ్ట్ చేసి నీడిల్ పైకి పెట్టి అప్పుడు లోపలికి పెట్టాలి. నీడిల్ కిందకు పెట్టుకోవాలి, ఆ పాయింట్ నీడిల్ కిందకు వచ్చేలాగా జాగ్రత్తగా. ఎవ్రీ టైము మనం 2 ఇంచెస్ ఉన్నాయా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకుంటూనే ఉండాలి. 2 ఇంచెస్ గ్యాప్ అనేది ఉండాలి కింద వేసే బెల్ట్కి ప్యాడ్కి. ఇంకా అప్పుడైతే కరెక్ట్గా సెట్ అయిపోతుంది, తేడా అనేది రాదనమాట. ఆ కేర్ తీసుకోవాలి. తర్వాత ఇలా నీట్గా చక్కగా థ్రెడ్స్ కట్ చేసేసుకుని ఇంకా కింద ఒక స్టిచ్ వేసేసుకోవాలి. 2 లేయర్స్ క్లోజ్ చేసేయాలి. ఫస్ట్లో వేయలేదు కాబట్టి ఇప్పుడు ప్యాడ్ పెట్టేసాం కదా, పని అయిపోయింది. ఇంకా కింద స్టిచ్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకంతే, పట్టీ వేసేసుకుని కింద బెల్ట్ వేసేసుకుంటే అయిపోతుంది. ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. చూడండి, నేను చిన్నగా కుట్టాను కదా, అంతే. తర్వాత స్టిచ్ వేసేసుకోవాలి. ఒరిజినల్కి అయితే ఎటువంటి స్టిచ్ వేయము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇది చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకనూ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో కింద మనం అటాచ్ చేసేసుకోవాలి. ప్యాడ్ పెట్టేసాం కాబట్టి కింద స్టిచ్ వేసుకుని టూ లేయర్స్ కూడా అటాచ్ చేసేస్తున్నాను. ఇంకా తర్వాత మనం మామూలుగా ఇంకా కాజా పట్టి వేసేసుకునేది. ఒక పట్టి కాజా పట్టి కంప్లీట్ అయిన తర్వాత కింద పట్టి వేస్తాము. అది అయిన తర్వాత నెక్క పట్టి వేస్తాము. తర్వాత 2 షోల్డర్స్ జాయిన్ చేసేసుకోవాలి బ్యాక్ పార్ట్ తోటి. అటాచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్
జాయిన్ చేసేసుకుని సైడ్ స్టిచ్ వేసేసుకోవడమే ఫ్రెండ్స్, అంతే. Thank you so much for watching this video. Thank you.